ఈరోజు తెల్లవారుజామున రెండు గంటల ముప్పై నిమిషాలకి బాలీవుడ్ నటుడు సైఫ్ అలీ ఖాన్ ఇంట్లో ఒక దొంగ దూరడం, ఆయనపై దాడి చేయడం, అది ఆరు కత్తిపోట్లు గురవ్వడం, ఆయన నీలావతి ఆసుపత్రిలో చేర్పించడం అన్నీ చకచకా జరిగాయి. ఆయన పెద్ద కుమారుడు ఆటోలో ఆసుపత్రికి తీసుకెళ్ళడం జరిగింది. నిజానికి అప్పటికప్పుడు కార్లు లేవంట, అలాగే కారు డ్రైవర్లు కూడా అందుబాటులో లేరు. సైఫ్ అలీ ఖాన్కి ఏమొచ్చేసి మొత్తం రక్తస్రావం అవుతుంది, పట్టుకోకపోతే రక్తం మొత్తం బయటకు పోతుందని ఆయన కారు తీయకుండా వేరే ఆటో మాట్లాడుకొని వెంటనే లీలావతి ఆసుపత్రిలో అయితే చేర్పించడం జరిగింది. వెన్నుపూసకి తీవ్రమైనటువంటి గాయమైంది. అక్కడ రెండున్నర ఇంచీలైనటువంటి కత్తి ముక్క ఉండిపోయింది. ఆ వెన్నెముక నుంచి ఆ ద్రవాలు కూడా కారకుండా అయితే జాగ్రత్త పడ్డారు. ఆ కత్తి ముక్కనైతే తీసేయడం జరిగింది లీలావతి ఆసుపత్రిలో. మెడ దగ్గర కూడా రెండు పోట్లు పడ్డాయి, వాటికి కూడా శస్త్రచికిత్స చేశారు. అయితే ఇక్కడ దొంగ ఎవరు అనేది ఇప్పటికీ పోలీసులకైతే తెలియడం లేదు. కాకపోతే దొంగ అత్యవసర మార్గం, అగ్నిమాప అగ్ని ప్రమాదం జరిగినప్పుడు అత్యవసర పరిస్థితులు ఏవైతే ఉంటాయో అలాంటి సమయంలో మెట్ల మార్గం ఉంటుంది కదా, ఆ మెట్ల మార్గం నుంచి వచ్చినట్లు తెలుస్తోంది అని పోలీసులు అయితే చెప్పడం జరిగింది. ఆ మెట్ల మార్గం ద్వారా వచ్చి సైఫ్ అలీ ఖాన్ ఇంట్లో ఏమైతే విలువైన వస్తువులు ఉన్నాయో ఆ విలువైన వస్తువుల కోసమే వచ్చాడా, లేకపోతే ఎవరినైనా చంపడానికే వచ్చాడా, లేకపోతే ఇంకా అందులో ఉన్నటువంటి పని మనుషులే ఈ పని చేశారనేది ఇంకా పోలీసుల విచారణలో అయితే తేలడం లేదు. కాకపోతే దొంగ మాత్రం పని మనుషులు ఇచ్చినటువంటి ఆ వివరాల ప్రకారం అగ్ని ప్రమాదం జరిగినప్పుడు ఏవైతే మెట్లు ఉపయోగిస్తారో ఆ మెట్ల ద్వారా వచ్చినట్లుగా అయితే తెలుస్తోంది. అయితే ఇప్పుడు దొంగ మొత్తం ఐదుగురు పని మనుషులను అయితే దొంగ ఎవరు అనేది విచారిస్తున్నారు. ఐదుగురు పని మనుషుల మీద అనుమానాలు ఉంటే వారందరినీ కూడా పోలీసులు కస్టడీలోనే ఉంచారు. ప్రస్తుతానికైతే ఆ ఇంట్లోనే ఉన్నారు, వాళ్ళు బయటికి వెళ్ళడానికి లేదు. అలాగే సైఫ్ అలీ ఖాన్ ఉండే హౌసింగ్ సొసైటీలో కూడా కొన్ని ఇళ్ళకి మరమ్మతులు జరుగుతున్నాయి. ఆ మరమ్మతులు జరుగుతున్నటువంటి ఎవరైనా పని మనుషులు ఇక్కడ ఇంటిపై చాలా రోజులుగా కన్నేసి ఏమైనా సైఫ్ అలీ ఖాన్ ఇంట్లో దొంగతనం చేయాలని చూశాడా ఏంటనేది కూడా ఆ ఆ విధంగా కూడా ఎంక్వైరీ చేస్తున్నారు. మొత్తం పది బృందాలు అయితే ఇప్పుడు ఆ దొంగ కోసం అయితే వేటాడుతున్నాయి ముంబైలో.